Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు అత్యంత భారీ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అనేది యోచన అయితే చేస్తూ ఉంది. మనకు ప్రతి గ్రామ సచివాలయానికి కూడా 10 ప్రభుత్వ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్, ఇవన్నీ కూడా మనకు నూతనంగా ఏర్పాటు చేస్తున్న జాబ్స్ అన్నమాట. ఈ విధంగా మనకు గ్రామ స్థాయిలో 98,400 ప్రభుత్వ ఉద్యోగాల కల్పన అయితే ఉండబోతుంది. ఆల్రెడీ మనకు గ్రామ వాలంటీర్కి సంబంధించిన దరఖాస్తులు కూడా ప్రారంభమైతే అయిపోయిన విషయం తెలిసిందే. అవి కూడా ముగిశాయి. వాటిని పరిశీలన కూడా చేస్తున్నారు. గ్రామ వాలంటీర్లను భర్తీ అనేది చేస్తుండడంతో ఈ యొక్క గ్రామ సచివాలయ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఉత్సుకత మనకు పెరిగింది. బట్ అంటే ఈ నెల 15వ తారీఖునే ఈ నోటిఫికేషన్ అనేది మనకు అఫీషియల్గా రిలీజ్ అయితే అవబోతుంది. ఇది చాలా చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. 98,400 గ్రామ స్థాయి ప్రభుత్వ ఉద్యోగాల కల్పనకు అనేది ఈ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అత్యంత భారీ స్థాయిలో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఉంది కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? సో మనకు ఈ నెల 20 తారీఖు నుంచి సెప్టెంబర్ 10వ తారీఖులోగా నియామక ఉత్తర్వులు అయితే వెలువడతాయంట. సెప్టెంబర్ 25 నాటికి ఎంపిక చేసిన అభ్యర్థులకు సచివాలయాలు అయితే కేటాయించున్నారు. ముందుగా మనకు గ్రామ వాలంటీర్లు అయితే జాయినింగ్ అయిపోతారు ఆగస్టులో. తర్వాత మనకు సెప్టెంబర్ 25 నాటికి మనకు ఈ యొక్క సచివాలయాల్లో ఈ యొక్క 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉండనున్నారన్నమాట. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ యొక్క వేకెన్సీస్ అన్నింటిని కూడా మనకు డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా భర్తీ అనేది చేయనున్నారు. డిఎస్సి అంటే ఏదో ఉపాధ్యాయులకి నిర్వహించే డిఎస్సి కాదండి. ఓకే, ఇది మనకు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆ యొక్క పోస్టుకు సంబంధించి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ యొక్క కండక్ట్ చేసిన వాటికి మనం దరఖాస్తు అనేది చేసుకుంటే మనం కూడా ఆ యొక్క ఎగ్జామ్స్ రాసుకొని వాటిలో జాయినింగ్స్ అయితే అవ్వచ్చు. గ్రామ రెవెన్యూ అధికారి, మల్టీపర్పస్ వ్యవసాయ విస్తరణ అధికారి, Gopal Mitra, electrical linemen, power assistant, గ్రామీణ engineer, welfare assistant, sanitation assistant, ANM, మహిళా పోలీస్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ వంటి ఉద్యోగాలు అయితే మనకు ఈ యొక్క గ్రామ సచివాలయాల్లో ఏర్పాటైతే అవబోతున్నాయి. అక్కడ ఉన్న అవసరాలకు తగ్గట్టుగా ఒక్కోసారి మనకు 10 మందిని అయితే ప్రభుత్వ ఉద్యోగాలను కేటాయిస్తారు. మిగతా వరకు అయితే 12 మందిని అయితే కేటాయిస్తారు అని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. సో ఫస్ట్ టైం మనకు వీటిని ప్రభుత్వ ఉద్యోగాలకి అయితే ఇచ్చారు. మనకు వర్క్ అనేది మనం బాగా చేస్తున్నామా లేదా అనేది పరిశీలన చేసిన తర్వాత ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత వీటిని అయితే రెగ్యులర్ చేస్తామని చెప్పి కూడా మనకు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని అయితే అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాలి. సో ఎప్పటికైనా సరే మనకు గవర్నమెంట్ జాబ్స్గా పరిగణించబడతాయి కాబట్టి చాలా భారీ స్థాయిలో మనకు ఈ యొక్క మనకు వేకెన్సీస్కి సంబంధించి దరఖాస్తు అయితే వెళ్తాయి. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలా బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఓకే, గ్రామ సచివాలయానికి సంబంధించి ఎటువంటి ముఖ్యమైన అప్డేట్ వచ్చినా సరే తప్పకుండా మన యొక్క ఛానల్ అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. కొత్త వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ క్లిక్ అనేది చేయండి. వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం ద్వారా నేను ఎప్పటికప్పుడు అందించే వీడియోస్ అనేవి మీరు మిస్ కాకుండా చూడగలుగుతుంటారు. Okay, thank you guys, thanks for watching this video.